Audio Jungle. Audio Jungle.
Jangareddygudem పరిసర ప్రాంత విద్యార్థిని తల్లిదండ్రులకు జంగారెడ్డిగూడెం డిఎస్పి రవిచంద్ర మీడియా ద్వారా పిల్లల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సందేశమిచ్చారు. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకు ఫోన్ ఇచ్చే విషయంలో జాగ్రత్తలు పాటించాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. మనకి ఇప్పుడు ప్రస్తుతం ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, టెన్త్ క్లాస్ కూడా ఎగ్జామ్స్ అయిపోతూ ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ స్కూల్స్, ఈ సమ్మర్ హాలిడేస్, పిల్లలు బయట తిరగటం, ఇవన్నీ రకరకాలు ఉంటాయి. తల్లిదండ్రులు ముఖ్యంగా గమనించాల్సింది పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లలు ఎవరితో మాట్లాడుతున్నారు, ఫోన్లో ఏం చేస్తున్నారు అనేది తప్పనిసరిగా గమనించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ప్రస్తుతం నడుస్తున్నటువంటి ట్రెండ్లో ప్రతి ఒక్కళ్ళు కూడా తమకు ఒక పార్ట్నర్ కావాలని, లవర్ కావాలనే ఉద్దేశంలో పిల్లలు ఆలోచన విధానం పెడధోరణి పడతా ఉంది. కాబట్టి వాటిని తల్లిదండ్రులే సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి పిల్లల యొక్క పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు గమనించుకొని సరి చేసుకోవాల్సిందిగా మేము పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఎవరైనా ఆకతాయిలు కానీ లేదా అబ్బాయిలు తెలిస్తే వెంటనే పోలీసు వారికి సమాచారం ఇచ్చినట్లయితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అలాగే మన గ్రామాల్లో కూడా గ్రామాల్లో కూడా చిన్నపిల్లల మీద కూడా కొన్ని చోట్ల ఈ దౌర్జన్యాలు అనేది, ఈ అఘాయిత్యాలు అనేవి జరగటం జరుగుతూ ఉంది. అక్కడ పనులకు వెళ్ళేటువంటి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఎవరి దగ్గర వదిలి వెళ్తున్నాం, వచ్చేప్పటికి పిల్లలు ఎలా ఉంటున్నారు అనేది తప్పనిసరిగా గమనించుకోవాలి. చుట్టుపక్కల ఎవరన్నా ఒక ప్రవర్తన సక్రమంగా లేనటువంటి వ్యక్తులు ఉన్నట్లయితే వారి పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా అనుమానం ఉంటే వెంటనే కూడా పోలీసు వారిని సంప్రదించవలసిందిగా తెలియపరుస్తాం. Thank you.